Praise the lord. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మీరంతా బాగున్నారు కదూ? మరొక ఆలోచనతో ఈ ఉదయకాలం మీ ముందుకు ఇలా మనం ఎలా బ్రతుకుతూ ఉన్నామంటే, ఇరుగు పొరుగు లేక, ఇచ్చేది పుచ్చుకునేది లేక, రాక లేక పోక లేక మనము ఈ జీవన విధానంలో అలా బ్రతికేస్తున్నాం. అందుకు మన జీవన విధానమే అర్థం పట్టినట్లుగా ఉంది. ఎంత సంకుచితమైన మనస్తత్వాలు కలిగి మనుషులకు మనుషులకు మధ్య బంధాలు బంధుత్వాలు లేని పరిస్థితుల్లో బ్రతుకుతూ ఉన్నామో నేటి జీవన విధానం అందుకు అర్థం పడుతుంది. చాలాసార్లు మనం ఆవేశంలో మాట్లాడుతూ వారింటికి వెళ్ళేది లేదని, చచ్చినా ఆ గడప తొక్కేది లేదని ఆవేశంలో అలా మాట్లాడుతుంటాం. వాస్తవాన్ని ఆలోచన చేస్తే ఆ మాటల్లో కూడా నిజముందర్రా. అవును కదా, చచ్చిపోతే ఆ ఇంటికి ఎలా వెళ్తావు? ఎవరో తీసుకువెళ్ళాలి, ఎవరో మోసుకు వెళ్ళాలి. బ్రతికున్నప్పుడే నండి బంధుత్వం అనేది, బ్రతికున్నప్పుడే బంధం. అది ఏ బంధమైనా, భార్యాభర్తల బంధమైనా, తల్లిదండ్రులు పిల్లల బంధమైన, కుటుంబ బంధమైన, రక్త సంబంధికులతో ఉన్నటువంటి బంధుత్వమైన, అది ఏదైనా బ్రతికున్నప్పుడే బంధం. బ్రతికున్నప్పుడు లేని బంధం చనిపోయినప్పుడు ఎందుకండి? మన జీవన విధానంలో ఇరుగు పొరుగు లేదు, ఇచ్చి పుచ్చుకోవడం లేదు, రాకపోకలు బాగా లోపించాయి. ఆఖరికి మనుషుల మధ్య మాటలు కరువయ్యాయి. మాటలు ఎప్పుడు కరువవుతాయో తెలుసా? మనిషి బరువైతే మాటలు కరువు అవుతాయి. ఈరోజు మన జీవన విధానం అందుకు అద్దం పట్టినట్లుగా ఉంది. మనుషుల మధ్య బంధాలు, బంధుత్వాలు లేవు. బంధాన్ని తెంచుకోకండి, బంధుత్వాన్ని మర్చిపోకండి. బ్రతికున్నప్పుడేనండి బంధం, అది ఏ బంధమైనా. విజ్ఞులు, విజ్ఞత కలిగినటువంటి వారు కాస్త ఆలోచిస్తారని, ఈ మాటలు మిమ్మల్ని ఎంతో కొంత ఆలోచింపచేస్తాయని ఇలా మీ ముందు.